హాజరైన వారందరికీ పేరు పేరున వర్డ్ సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
నా పేరు మంజుల, గౌరవ అధ్యక్షురాలు. మాకు మహిళల మీద జరుగుతున్న అత్యాచారానికి మాకు ఈ ప్రోగ్రాం పెట్టించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆడవాళ్ళంటే అబల కాదు సబల అన్నట్టు నిరూపించుకోవాలని అర్ధరాత్రి పోతే కూడా ఇంతకుముందు భయం అన్నది ఉంటుండే. ఈ ప్రోగ్రాంలు పెట్టి పెట్టి కొంచెం మమ్మల్ని అవగాహన తీసుకొచ్చి ప్రతి వాళ్ళ దాంట్లో మహిళలకు ధైర్యం తెప్పిస్తున్నారు కాబట్టి ఇక కూడా మహిళలకు ఎలాంటి అత్యాచారాలు జరగకుండా మాకు మాది మేమే ధైర్యం కొద్దీ ఉండి మేమందరము ముందడుగు వేయాలని కోరుకుంటున్నాము. ప్రతి మహిళకు చాలా ఘోరంగా ఆడవాళ్ళ ఉండి డ్యూటీ చేస్తుంటే కూడా వీళ్ళ ఆడవాళ్ళ అసలు అని ఎంతో హీనంగా మాట్లాడుతుర్రు. కానీ ఆడవాళ్ళు లేకుంటే ఎక్కడా పని జరగడం లేదు. కానీ ఆడవాళ్ళని గుర్తించి మాకు సెక్యూరిటీ మంచి భద్రత కావాలని కోరుకుంటున్నాను.